NewsVision వార్తలకు స్వాగతం. ఇందిరమ్మ ప్రజాపాలనలో సొంత ఇల్లు లేని పేదవారు ఉండరాదని, అలాంటి వారందరికీ పక్కా గృహం నిర్మించి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ గృహ నిర్మాణం చేసేందుకు పూనుకుంది. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ గృహాలను మంజూరు చేసింది. వనపర్తి నియోజకవర్గం ఏదుల మండలం చీర్కపల్లి గ్రామం గాంధీనగర్లో రేణుకా ఎల్లస్వామిలు తమకు మంజూరైన ఇందిరమ్మ గృహాన్ని నిర్మించుకొని బుధవారం గృహప్రవేశం చేశారు. వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డిని గృహప్రవేశానికి ఆహ్వానించగా ఆయన ఎంతో సంతోషంగా ఆ దంపతులకు నూతన వస్త్రాలను తీసుకొని గృహప్రవేశానికి హాజరై వారికి వస్త్రాలు బహూకరించి వారిని అభినందించారు. లబ్ధిదారులు రేణుక ఎల్లస్వామిలు తమకు ఇందిరమ్మ గృహం మంజూరు చేయించడమే కాకుండా తమ గృహప్రవేశానికి హాజరై నూతన వస్త్రాలు బహూకరించిన శాసనసభ్యులు తూడి మేఘారెడ్డికి వారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఇందిరమ్మ గృహప్రవేశానికి తమ గ్రామానికి విచ్చేసిన శాసనసభ్యులు తూడి మేఘారెడ్డికి గ్రామస్తులంతా ఘనంగా స్వాగతం పలికారు.
పైకి పైకి ఫుల్ పైకి.
ఓం శ్రీరవర్చస్యమాయుష్యమారోగ్యమావేదాశోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుకీర్తిలాభం శతసంవత్సరం దీర్ఘమాయు.
సైడ్ గా నాన్న, సైడ్ గా.
మిత్రులకు నమస్కారం. ఈరోజు వనపర్తి జిల్లాలో వనపర్తి నియోజకవర్గంలో ఏదుల మండలం చిరికేపల్లి గ్రామం గాంధీనగర్ కాలనీలో రేణుక ఎల్లస్వామి గారు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఫస్ట్ మొట్టమొదటిగా 3500లో మొట్టమొదటి ఇల్లు కంప్లీట్ అయింది. దాన్ని ఈరోజు శ్రావణ మాసం మంచి రోజు సందర్భంగా వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటున్నారు. ఆ గృహప్రవేశానికి నేను, నాతో పాటు మా ఉమ్మడి మండల నాయకులు అందరూ వచ్చున్నారు. అందరం ఈ రేణుక ఎల్లస్వామి గారికి ఇప్పుడే గృహప్రవేశం సందర్భంగా నేను ఇంతకుముందు ప్రొసీడింగ్ ఇచ్చిన రోజు కమిట్మెంట్ ఇచ్చిన, ముగ్గు వేయడానికి వస్తాం, గృహప్రవేశానికి వస్తామని. గృహప్రవేశానికి వచ్చినప్పుడు అందరూ మేము ఇచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన, ప్రొసీడింగ్లు ఇచ్చిన అందరు లబ్ధిదారులకు నేను నా సొంత డబ్బులతో బట్టలు పెడతామని చెప్పినాం. చీర, పంచె, పసుపు, కుంకుమ, టవల్స్ అన్ని అవి ఇప్పుడే ఇచ్చుకున్నాం. సో ఈ వనపర్తి నియోజకవర్గంలో ఇంకొక 2000 ఇండ్లు వస్తే వనపర్తి నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాల్లో ఒక్క పూరి గుడిసె లేకుండా, ఒక మట్టి ఇల్లు లేకుండా, ఒక రేకుల ఇల్లు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం ఇచ్చి ఒక లబ్ధిదారునికి 5 లక్షలు ఇచ్చిన గౌరవ హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వనపర్తి నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.